నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఈరోజు భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ నూట పదిహేడవ జయంతిని పురస్కరించుకుని మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ టి మోహన్ బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలతో ఘనంగా నివాళులర్పించినారు. కమిషనర్ గారు మాట్లాడుతూ సామాజిక న్యాయ సాధనకు, అణగారిన వర్గాల అభ్యుదయానికి అలుపెరగని కృషి చేసిన సంఘ సంస్కర్త అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ శానిటరీ ఇన్స్పెక్టర్ గుర్రం రత్నాకర్, టీపీఓ రాజేంద్ర ప్రసాద్, ముజీబ్, మెప్మా టీఎంసీ సోమిడి శివ, నరేష్, అశోక్, నిజాం, జుబేర్, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
Video video निकाल।
Okay sir.